అందరికీ నమస్కారం. మనం రోజూ వాడే మందులు, టాబ్లెట్ల గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందామా? అసలు ఈ టాబ్లెట్ అంటే ఏంటి, వాటిని ఎంత జాగ్రత్తగా వాడాలి అనే విషయాలన్నింటినీ చాలా సులభంగా, స్పష్టంగా తెలుసుకుందాం. సరే, ఒక్క క్షణం ఆలోచించండి. మనలో చాలామంది రోజూ ఏదో ఒక మందు వాడుతూ ఉంటాం కదా? కాని వాటి గురించి మనకు నిజంగా ఎంత తెలుసు? ఈ ప్రశ్నతోనే మన ఈ చిన్న ప్రయాణం మొదలుపెడదాం. ఆ ప్రశ్నకు సమాధానం కావాలంటే ముందు మనం బేసిక్స్కి వెళ్ళాలి. అసలు ఈ టాబ్లెట్ అంటే ఏంటి, దాని నిర్వచనం ఏంటో చూద్దాం.
చూడండి, చాలా సింపుల్. టాబ్లెట్ అంటే మరేం లేదు, మందుని ఒక చిన్న గట్టి రూపంలోకి మార్చడమే. ఎందుకంటే ఆ రూపంలో ఉంటే మనం దాన్ని సులభంగా మింగొచ్చు, మన శరీరం కూడా దాన్ని తేలికగా గ్రహిస్తుంది. సింపుల్ కదా?
అయితే ఇక్కడో విషయం ఉంది. టాబ్లెట్లు అన్నీ ఒకేలా ఉండవు. వాటిలో చాలా రకాలుంటాయి. కొన్ని వేసుకోగానే వెంటనే కరిగి పనిచేస్తాయి, వాటిని ఇమ్మీడియట్ రిలీజ్ అంటాం. మరికొన్నేమో రోజంతా కొంచెం కొంచెంగా మందుని విడుదల చేస్తూ ఉంటాయి, వాటిని ఎక్స్టెండెడ్ రిలీజ్ అని పిలుస్తారు. అంతేకాదు, పిల్లల కోసం నమిలి తినేవి, నీళ్ళల్లో కరిగించుకుని తాగేవి, మన కడుపులో ఇబ్బంది కలగకుండా ఉండటానికి పైనొక పూత వేసినవి, ఇలా చాలా రకాలుంటాయన్నమాట.
సరే, టాబ్లెట్ అంటే ఏంటో, ఎన్ని రకాలో చూసాం. మరి మనం ఒక టాబ్లెట్ వేసుకున్నాక అది మన బాడీ లోపలికి వెళ్ళి ఏం చేస్తుంది, దాని ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసుకోవడం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సాధారణంగా ఈ ప్రాసెస్లో ఒక 4 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, మనం టాబ్లెట్ను మింగేస్తాం. తర్వాత అది మన కడుపులోకి వెళ్ళి చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది, అంటే కరిగిపోతుంది. ఆ తర్వాత దానిలో ఉన్న అసలైన మందు మన రక్తంలోకి చేరుతుంది. ఇక ఫైనల్గా రక్తం ద్వారా శరీరంలో ఎక్కడైతే సమస్య ఉందో ఆ టార్గెట్ ప్లేస్కి చేరి తన పని మొదలుపెడుతుంది. సరే, థియరీ బానే ఉంది. కానీ రోజువారీ జీవితంలో మనం చూసే టాబ్లెట్స్ ఏంటి? కొన్ని సాధారణ ఉదాహరణలు చూద్దాం పదండి. మనందరికీ తెలిసినవే ఇవి. ఇన్ఫెక్షన్ వస్తే వాడే యాంటీబయాటిక్స్, నొప్పి తగ్గడానికి వాడే పెయిన్ కిల్లర్స్, అలాగే ఆరోగ్యం కోసం వేసుకునే విటమిన్లు, సప్లిమెంట్లు. ఇవన్నీ టాబ్లెట్ల రూపంలోనే కదా మనకు దొరికేది. ఓకే, ఇప్పటి వరకు టాబ్లెట్స్ గురించి బేసిక్స్ చూసాం. ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన విషయానికొద్దాం. మందులు వాడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఇది చాలా ఇంపార్టెంట్. చూడండి, మందుల విషయంలో కొన్ని పనులు మనల్ని సురక్షితంగా ఉంచుతాయి, కొన్ని మాత్రం చాలా ప్రమాదకరం. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, డాక్టర్ రాస్తేనే మందులు వాడాలి. సొంతంగా మనకు మనమే డాక్టర్ అయిపోకూడదు. అలాగే డోస్, టైమింగ్ కరెక్ట్గా పాటించాలి. ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి, పాడైపోయినట్టు కనిపిస్తున్న టాబ్లెట్లు వాడటం చాలా ప్రమాదం. ఇక సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఏం కాదులే అని వదిలేకూడదు. మందుల్ని సరిగ్గా స్టోర్ చేయడం కూడా అంతే ముఖ్యం.
మందులు వేసుకున్నప్పుడు కొన్ని సాధారణ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటి గురించి మనకు తెలిసి ఉండాలి. ఉదాహరణకి కొన్నిసార్లు ఎలర్జీలు రావచ్చు, కడుపులో కొంచెం ఇబ్బందిగా అనిపించొచ్చు, లేదా తల తిరుగుతున్నట్లు ఉండొచ్చు. ఇలాంటి వాటిని గమనిస్తూ ఉండాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైనా సీరియస్గా అనిపిస్తే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయొద్దు. వెంటనే డాక్టర్కి కాల్ చేయాలి లేదా వాళ్ళని కలవాలి. ఇది ఒక గోల్డెన్ రూల్ లాంటిది. ఎప్పుడైనా ఏ మందు గురించైనా చిన్న సందేహం వచ్చినా సరే సొంతంగా ఏదీ ఊహించుకోవద్దు. వెంటనే మీ డాక్టర్ని గాని లేదా మెడికల్ షాప్లో ఉండే ఫార్మసిస్ట్ని గాని అడగండి. అడగడానికి అస్సలు మొహమాటపడొద్దు. సరే, ఇప్పుడు దాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. వీటన్నిటినీ సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఒక 5 సింపుల్ రూల్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఈ 5 సూత్రాలు మందులు వాడేటప్పుడు మనకొక గైడ్లా పనిచేస్తాయి. వీటిని ఎప్పటికీ మర్చిపోకూడదు. నెంబర్ 1, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మాత్రమే ఫాలో అవ్వాలి. నెంబర్ 2, చెప్పిన డోస్ చెప్పిన టైంకే తీసుకోవాలి. నెంబర్ 3, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తున్నాయేమో గమనిస్తూ ఉండాలి. నెంబర్ 4, సెల్ఫ్ మెడికేషన్ అంటే సొంత వైద్యం అస్సలు వద్దు. అండ్ ఫైనల్గా నెంబర్ 5, ఏ చిన్న డౌట్ వచ్చినా ఎక్స్పర్ట్స్ని అడగాలి. అంతే. సరే, ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందరం ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఒకటుంది. మందుల విషయంలో మరింత బాధ్యతగా ఉండటానికి మనం వెయ్యబోయే తదుపరి అడుగేంటి? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది.